మన శంకరవరప్రసాద్ గారు సినిమా అదరగొట్టాడు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట తమిళ స్టార్ రజనీకాంత్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. తమిళ స్టార్ రజనీకాంత్ ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా ఉండదు. అక్కడే కాదు, ఇక్కడ తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా రజనీకాంత్ గారంటే తెలియని వారంటూ కూడా ఉండరు అని కూడా చెప్పచ్చు. అంతలా మంచి పాపులేషన్ ఉన్న వ్యక్తి అని చెప్పొచ్చు. తన సినిమాలు అడపదడప సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకటి వచ్చినా కూడా చాలా అద్భుతమైన సినిమాలు రిలీజ్ చేస్తాడు తమిళ స్టార్ రజనీకాంత్. అద్భుతమైన సినిమాలలో నటిస్తారు. అలాంటి రజనీకాంత్ గారు, మెగాస్టార్ చిరంజీవి కూడా ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పొచ్చు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫ్రెండ్షిప్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా నాకు మంచి మిత్రుడు మెగాస్టార్ చిరంజీవి అంటూ కూడా ఎన్నో ఇంటర్వ్యూలలో కూడా చెప్పుకొచ్చారు తమిళ స్టార్ రజనీకాంత్. రీసెంట్గా మన శంకరవరప్రసాద్ గారి సినిమా రిలీజ్ అయిన విషయం తెలిసిందే. అందులో మెగాస్టార్ చిరంజీవి, నయనతార జంటగా నటించిన ఈ చిత్రం చాలా అద్భుతంగా ఉంది. రిలీజ్ అయిన వెంటనే సెలబ్రిటీలు కూడా పడి పడి సినిమా చూడడానికి వెళ్తున్నారట. అందులో రజనీకాంత్ గారు కూడా ఆ సినిమాకి వెళ్ళి చాలా అద్భుతంగా ఉంది అంటూ సోషల్ మీడియా వేదికగా మీడియా ముందుకొచ్చి మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.